విరచిస్తా నేడే నవశకం.
నా పేరు రామాంజనేయులు, బోరంపల్లి గ్రామం మాది, కళ్యాణదుర్గం మండలం. సురేంద్రన్న ఆరోగ్య రక్ష కింద మాకు హెల్త్ క్యాంపు బోరంపల్లి నందు నిర్వహించడం జరిగినది.
ఇక్కడ ఉన్నటువంటి పేద ప్రజలు ఆరోగ్యం పట్ల ఆర్థిక స్థితిలో పరిస్థితులు బాగోలేక చూసుకోకపోవడం వల్ల ఇక్కడ ఎమ్మెల్యే గారు కర్నూలులోని అమీలియో ఆసుపత్రి వద్ద సంప్రదింపులు జరిపి అక్కడ నైపుణ్యం కలిగిన డాక్టర్లను బోరంపల్లి గ్రామానికి తీసుకువచ్చి ఇక్కడ ఉచిత వైద్య శిబిరాన్ని ఏర్పాటు చేయడం వల్ల
ప్రతి ఒక్క బీదలను గుర్తించి ప్రతి ఒక్కరికి వైద్యం చేయాలని, గుండె నొప్పి కానీ క్యాన్సర్ కానీ ఏ ఉన్నా సార్ గారు ప్రతి ఒక్కరికి చూడాలని 10 డాక్టర్లు కర్నూలు నుంచి ఏర్పాటు చేసి అందరికీ సహకారంతో ఎవరైనా చూపించుకోండి, వాళ్ళు వీళ్ళను గ్రామంలో ఎవరన్నా కానీ చూసిన వాళ్ళకి ఎవరికైనా ఖర్చులు భోజనము ప్రతి ఒక్కటి మా సార్ గారు అందరికీ అందజేస్తాను. అందరికీ చెప్పినాం. మేము కూడా మా కార్యకర్తలకి ఊళ్ళో గ్రామస్తులు అందరికీ చెప్పినాం, డంగు రేపించాం. ప్రతి ఒక్కరు తెలుసాలా, ప్రతి ఒక్కరు రావాలని డాక్టర్లు బాగా చూస్తున్నారు.
అన్నగారు పెట్టిన ఈ క్యాంపుకు ధన్యవాదాలు తెలుపుతున్నాం మేము.
బోరంపల్లి గ్రామస్తులందరూ హర్షం వ్యక్తం చేస్తున్నాం సార్.
పాలించే ప్రభువును కానని, సేవించే బంటును నేనని, అధికారం అర్థం ఇది అని.